హాయ్ అండి, welcome back to my channel. మీ అందరికీ కూడా ముందుగా నా నమస్కారములండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఒక పురాతనమైన ఆలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మహాభారతంలోని శమంతకమణి కథ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ శమంతకమణి కోసం శ్రీకృష్ణుడు, జాంబవంతుడు ఇరవై ఒక్క రోజులైతే భీకరమైన యుద్ధం అయితే చేశారు. ఆ ప్రదేశమే ఈ ఆలయము. ఈ ఆలయాన్ని అయితే మనం దర్శించేద్దామండి.
ఈ ఆలయం సూళ్లూరుపేటకు దగ్గరలోని మన్నారు పోలూరులో అయితే ఉందండి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆలయం, అలాగే పురాతనమైనటువంటి ఆలయం. ఇలాంటి పురాతనమైనటువంటి ఆలయాల్ని దర్శించడం మన పూర్వజన్మ సుకృతమనే చెప్పాలి. అంతటి మహిమగల ఆలయం అండి ఇది. ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముల్లోకాలకు ఆరాధ్యుడైన శ్రీరామచంద్రుడు సత్యనిరతి, గురుభక్తి, పితృవాక్య పరిపాలనలో ఆదర్శప్రాయుడు. తన ప్రజలను రాజ్య ప్రజలుగా కాకుండా కన్న బిడ్డలుగా చూసుకున్న మహానుభావుడు. ఆయన పరిపాలనలో ధర్మదేవత నాలుగు పాదాల మీద నడిచింది. రావణాసురుడిపై విజయాన్ని సాధించి సీతాదేవిని అయోధ్యకు తీసుకువచ్చిన తరువాత ఆ యుద్ధంలో సహాయం చేసిన వారందరికీ శ్రీరాముడు వరాలు ఇచ్చాడు. ఆ సమయంలో వానర జాతిలో అగ్రగణ్యుడైన జాంబవంతుడు, రామ, ఒక కోరిక ఉంది, నిన్ను నేను యుద్ధంలో ఎదుర్కోవాలని ఉంది అని కోరుతాడు. అప్పుడు శ్రీరాముడు, ఈ జన్మలో అది సాధ్యం కాదు జాంబవంత, కానీ తరువాతి అవతారంలో నీ కోరికను తప్పక నెరవేర్చుతాను అని వాగ్దానం చేస్తాడు. కాలం గడుస్తుంది. త్రేతాయుగం ముగిసి ద్వాపర యుగం ప్రారంభమవుతుంది. ధర్మస్థాపన కోసం మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా దేవకీ గర్భంలో అవతరిస్తాడు. తరువాత కంసుణ్ణి వధించి మధురా రాజ్యాన్ని ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. అయితే అదే సమయంలో యాదవరాజు సత్రాజిత్ సూర్యనారాయణుడి కోసం ఘోరమైన తపస్సు చేసి శమంతకమణి అనే అద్భుత రత్నాన్ని వరంగా పొందుతాడు. అది రోజుకి ఎనిమిది బారువుల బంగారాన్ని ప్రసాదించే మహామణి. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని తనకి ఇవ్వమని అడిగి దానిని ప్రజల కోసమే ఉపయోగిస్తానని అడుగుతాడు. కానీ సత్రాజిత్ నిరాకరిస్తాడు.
కొంతకాలం తరువాత సత్రాజిత్ తన తమ్ముడు ప్రసేనుడికి ఆ మణిని ఇస్తాడు. ప్రసేనుడు వేటకు వెళ్ళి అడవిలో ఒక సింహం చేత మరణిస్తాడు. తరువాత జాంబవంతుడు ఆ సింహాన్ని వధించి ఆ మణిని కైవసం చేసుకొని తన కుమార్తె జాంబవతికి ఆ మణిని అందజేస్తాడు. ఇది ఇలా ఉండగా లోక ప్రచారం శ్రీకృష్ణుడే ప్రసేనుడిని చంపి మణిని దొంగలించాడు అని పాకుతుంది. ఆ అపవాదాన్ని తుడిచేయడానికి శ్రీకృష్ణుడు అడవిలోకి వెళ్ళి మణిని వెతకడం మొదలు పెడతాడు. అక్కడ జాంబవంతుని గుహలో ఆ మణిని కనుగొంటాడు. ఇవ్వమని అడిగిన శ్రీకృష్ణుడికి జాంబవంతుడు నిరాకరిస్తాడు. అలా ఇద్దరు మహావీరుల మధ్య భీకరమైన యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధం గుహలోనే ఇరవై ఒక్క రోజుల పాటు నిరంతరంగా కొనసాగుతుంది. ఇరవై ఒకటవ రోజున మన్నారు పోలూరుగా పిలవబడే ప్రాంతం దగ్గర ఇద్దరు గృహ నుంచి బయటకి వస్తాడు. ఇక్కడ నేను సర్కిల్లో చూపిస్తున్నాను కదండి, అక్కడి నుంచే బయటికి వస్తారంట. ఈ ఆలయ ప్రాంగణంలోనే అది జరిగింది. ఇక్కడి నుంచే బయటకైతే వాళ్ళు గుహలో నుంచి బయటకి వస్తారట. అలాగే జాంబవంతుడు యుద్ధంలో అలసిపోగా కృష్ణుడు కరుణించి నిజస్వరూపాన్ని దర్శిస్తాడు. అతనికి శ్రీరామచంద్రుడి రూపంలో ప్రత్యక్షమై, జాంబవంత, నిన్ను యుద్ధంలో ఎదుర్కోవాలన్న నీ కోరిక ఇప్పుడు తీరింది కదా అని అనుగ్రహిస్తాడు. జాంబవంతుడు భక్తితో నమస్కరించి శమంతకమణిని మరియు తన కుమార్తె జాంబవతిని కృష్ణుడికి అందజేస్తాడు. తరువాత కృష్ణుడు మధురాకు తిరిగి వెళ్ళి సత్రాజిత్కి ఆ మణిని తిరిగి ఇస్తాడు. తన పొరపాటుకు పశ్చాత్తాపడిన సత్రాజిత్ ఆ మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా శ్రీకృష్ణుడికి సమర్పిస్తాడు. అందుకే ఈ మన్నారు పోలూరులో సత్యజాంబవతి సమేత శ్రీకృష్ణుడు వెలసి భక్తుల దర్శనార్థం ఆరాధ్యుడై ఉన్నాడు. ఇక్కడే మరొక విశేషమేమిటి అంటే గరుడాల్వార్కి గర్వభంగం జరిగింది కూడా ఇక్కడే. గరుడాల్వార్ గరుడు తనంత పరాక్రమం మరెవ్వరికీ లేదు, తనకు సమానంగా ఎవ్వరూ లేరు అని గర్వపడిన కారణంగా గర్వభంగం కలిగిన స్థలం. శ్రీకృష్ణుడు గరుడుని పిలిచి హిమాలయాలకు వెళ్ళి అచట తపస్సులో ఉన్న హనుమంతుడిని పిలుచుకురమ్మని చెప్తాడు. తక్షణం గరుడు విశ్వరూపమెత్తి హిమాలయం చేరుకొని అక్కడ తపస్సులో ఉన్న హనుమంతునితో, హనుమ, నీవు మల్లహరి పోరూరికి వచ్చి శ్రీకృష్ణుణ్ణి దర్శించవలెను అని అడిగాడు. దానికి హనుమంతుడు, నేను శ్రీరామచంద్రుణ్ణి తప్పితే మరెవ్వరినీ దర్శించను అని నిరాకరించాడు. ఆయన తిరస్కారంతో కోపం వచ్చిన గరుడు హనుమంతుడినిపై దాడి చేయడానికి ప్రయత్నించాడు.
తక్షణం హనుమంతుడు గరుడి కంటే పెద్దగా విశ్వరూపమెత్తి గరుడిని బెదిరించి పంపాడు. హనుమంతుడి వలన కలిగిన అవమానంతో ఇక్కడ గరుడాల్వార్ కళ్ళల్లో కన్నీళ్లు కార్చుతూ శ్రీకృష్ణుడితో జరిగిందంతా వివరించే విధములలో వెలసి ఉన్నారు. ఇటువంటి విశ్వరూప ఆకారంలో గరుడాల్వార్ని మనం దర్శించడం చాలా అరుదనే చెప్పాలి. ఈ ఆలయానికి వెళ్ళే దారిలో అయితే శ్రీకృష్ణుల వారి విగ్రహం ఇలా అయితే మనకి దర్శనం ఇచ్చిందండి. పచ్చని చెట్ల మధ్యలో చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ ఆలయంలో ఎక్కడా కూడా నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేదండి. ఈ ఆలయంలో అలా తీయడం నిషేధం అని చెప్పారు కాబట్టి నేను ఎక్కడా తీయలేదు. పాత ఫోటో ఉంటే యాడ్ చేశానండి. అలాగే ఇక్కడ మరొక ప్రత్యేకం ఉందండి. అదేమిటి అంటే ఈ ఆలయంలో ఉన్న బావిలో ఎప్పుడూ కూడా, అంటే ఎండాకాలం కానివ్వండి, వానాకాలం కానివ్వండి, ఎప్పుడూ కూడా నీళ్ళు అనేవి ఎండిపోవంట. అలాగే నీళ్లు ఎప్పుడూ ఊరుతూ ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఎంత అద్భుతం అండి ఇది. ఆనాటి కాలం బావంట, కానీ ఇప్పటికీ నీళ్ళైతే ఉన్నాయి. నేను కూడా నీళ్లు తీసుకొని చూశానండి. చాలా స్వచ్ఛమైన నీరండి ఇది. ఆ నీరు తాగినా కూడా చాలా తియ్యగా ఉన్నాయన్నమాట. ఎంత అద్భుతమండి. అప్పటి బావిలో ఇంకా నీళ్లు అలా ఊరుతూ ఉన్నాయి అంటే ఎక్కువ లోతు కూడా ఏం లేదండి, పైనే ఉన్నాయి నీళ్లు కూడా. అలాగే ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఆలయ అర్చకుల వారి మాటల్లో కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. నేనేమన్నా మిస్ అయ్యి ఉంటే కనుక మీరు స్వామివారు చాలా అద్భుతంగా వివరించి అయితే చెప్పున్నారు. ఒకసారి స్వామివారి మాటల్లో విందామా మరి?
మన్నార్పులూరులో శ్రీ అలగమల్లార్ కృష్ణస్వామిని చరిత్ర గల దేవస్థానం. ఇది వచ్చి చోళరాజులు కట్టిన ఇది. ఇది కృష్ణుడికి జాంబవంతునికి ఇరవై ఒక్క రోజు యుద్ధం జరుగుతుంది శమంతకమణి కోసం. సత్రాజిత్ అనే వారు ఘోర తపస్సు చేస్తారు సూర్య భగవాన్ గురించి. చేసేటప్పుడు సూర్య భగవాన్ వచ్చి సత్రాజిత్ తపస్సును మెచ్చి శమంతకమణి హారంగా ఇస్తారు. అది ఒక సభలో వేసుకొచ్చేటప్పుడు కృష్ణవారు చూసేసి హారాన్ని ఇమ్మని కోరతారు. ఇవ్వనని చెప్పి తన తమ్ముడు ప్రసన్నుడి దగ్గర ఇచ్చేసి తన అరణ్యానికి వెళ్తారు సత్రాజిత్. రెండో రోజు తన తమ్ముడైన ప్రసన్నుడు ఈ శమంతకమణి హారాన్ని వేసుకొని అరణ్యానికి పోయేటప్పుడు సింహం చూసి ప్రసన్న చంపేసి హారం ఎత్తుకుపోతుంది. అప్పుడు జాంబవంత్ వారు చూసి ఆ సింహంతో యుద్ధం చేసి మణి తీసుకుని నేరుగా జాంబవతి గృహలో పెట్టేస్తారు. ఒకప్పుడు కృష్ణుడు వారు మణి అడుగున్నారే, తన తమ్ముడిని ఏదో చేసిన అపండం కృష్ణుడు వేస్తారు. అది వినాయక చవితిలో వినాయకుని ప్రార్థన చేసి అరణ్యానికి పోతారు కృష్ణుడు వారు. పోయేటప్పుడు జాంబవంతుని అడుగుజాడలో పోతే జాంబవతి దగ్గర మణి ఉంటుంది. ఆ మణి ఎత్తుకొచ్చేటప్పుడు జాంబవంతు వారు చూస్తారు, యుద్ధానికి కోరతారు. రామావతంలో యుద్ధం చేయాలంటారు. స్వాముల వారు ఇరవై ఒక్క రోజు రామావతంలో యుద్ధం చేస్తారు. జయించిన తర్వాత తన కూతుర్ని మణి ఇక్కడ వివాహం చేసి చెప్పవచ్చును.
మరలా ఈ శమంతకమణిని సత్రాజిత్తుకి అప్పగించేటప్పుడు తన కూతురును కూడా స్వీకరించమని సవం సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. ఇక్కడ కృష్ణుడి దగ్గర ఉండేది, కృష్ణుడి దగ్గర రుక్మిణి సత్యభామ ఉంటుంది. ఇక్కడ శమంతకమణి కోసం సత్యభామ జాంబవతి ఉంది. దీన్ని మణిమండప క్షేత్రం అంటారు. ఇది ఎనిమిదవ శతాబ్దం నాటి దేవస్థానం. వారు ఎదురుగా తొమ్మిది అడుగులు గరుత్మంతుల వారు అష్టనాగంతో ఉన్నారు. ఈ గరుత్మంతుల వారికి చాలా గర్వంతో ఉంటారు. ఏమంటే స్వాముల వారిని వాహనంగా ఎక్కడికంటే అక్కడ తీసుకుపోతున్నాము, మనకన్నా బలశాలి ఎవరుంటారని ఒక గర్వంతో ఉంటారు. ఆ గర్వాన్ని అంచాలని కృష్ణువారు పరీక్ష పెడతారు. ఈ విధంగా గరుడ మంత్రం వారిని ఆంజనేయ స్వామిని పిలుచుకురమ్మని చెప్తారు. ఆంజనేయ స్వామి హిమాలయం దగ్గర తపస్సు చేస్తూ ఉంటారు. అక్కడ పోయి ఆంజనేయ స్వామి దగ్గర ఈ విధంగా కృష్ణుడు వారు పిలుస్తున్నారంటే నేను రాముల వారు తప్ప కృష్ణువారికి దర్శనం ఇవ్వనని చెప్తారు. మరలా కృష్ణుడు రాముల వారు అక్కడ ఆంజనేయ స్వామి ఈ గరుత్మంతుడు వారు రాలేదని ఆంజనేయ స్వామిని తాకేటప్పుడు ఆయన విశ్వరూపం ఎత్తేటప్పుడు ఆ దెబ్బకు తట్టుకోక కృష్ణుడి దగ్గర వచ్చి మొరబెట్టుకుంటారు రాలేదని. మళ్ళా కృష్ణుడు రామావతారం, రుక్మిణి సీతావతారం ఎత్తే మరలా పోయి ఆ విధంగా రాముల వారు పిలుస్తున్నా ఆంజనేయ స్వామి ఒక ఉగ్రవేగంతో వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ సుగ్రీవును జటాయుని చూసి పక్కన ఆంజనేయ స్వామి ఉన్నట్టు, స్వామివారి వెనక పక్క రాముల వారు ఉన్నట్టు దర్శనం ఇచ్చి, ఇప్పుడు రాముల వారు పిలుస్తున్నట్టు ఒక ఉగ్రహంతో వచ్చేటప్పుడు ఈ ఏంటి వీళ్ళిద్దరిని చూసి మిత్రులు చూసి ఆంజనేయ స్వామి ఉన్నట్టు, ఎదురుగా గరు రాముల కోదండ రామస్వామి ఉన్నట్టు ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇది గరుడ గర్వభంగం అని.
ఎంత అద్భుతమైనటువంటి ఆలయం అండి, ఎన్ని విశేషాలున్నాయి. శ్రీకృష్ణుల వారు సత్యభామ జాంబవతి సమేతంగా ఇక్కడైతే కొలువై ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.